ప్రకాష్ గంటెల్ గారు అనే ఒక సేవకుడు మీ అందరికీ తెలిసే ఉంటది సుపరిచితమైన ఆయన చనిపోవడం చాలా బాధాకరం ముందుగా మీ అందరికీ నేను చెప్పాను ఆయన చాలా విషయాల్లో ఎవరికి భయపడకుండా ఖండితంగా వాక్యాన్ని బోధిస్తూ ఉంటారు అంటే ప్రత్యక్షంగా మేము అందరం కలుసుకున్నది చాలా తక్కువ ఫోన్లో మాట్లాడుకున్నాం సో ప్రభుచితం అయితే నెక్స్ట్ సెమినార్కి ఆయన కూడా ఇన్వైట్ చేద్దామన్న ఆలోచనలో ఉన్నాం కానీ ఈలోగా ఆయన ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయారు అది చాలా చాలా బాధాకరం చాలా శోచనీయం ఇరవై ఐదు సంవత్సరాలుగా అనుకుంటాను ఆయన కిడ్నీ వ్యాధితో బాధపడుతున్నారు ఆయన నిన్నటి తిన ఆగస్ట్ ఫిఫ్టీన్త్ స్వతంత్ర దినోత్సవం రోజు ఆయన లోకాన్ని విడిచిపెట్టి ప్రభు సన్నిధికి చేరుకోవడం జరిగింది సత్యం కంటే కూడా అసత్యం ఎక్కువగా ప్రబలిపోతుంది ఈ సంగతి బైబిలే మనకు తెలియజేస్తుంది అనేకులు అనేకులు ఎక్కువ మంది అసత్యాన్ని వెంబడిస్తారని బైబిల్ కొండబద్దలు కొట్టేసింది మీరు కావాలనుకుంటే చదువుకోవచ్చు చాలా సార్లు చెప్పాను కురిందీలకు రాసిన రెండవ పత్రిక పదకొండవ అధ్యాయము పదమూడవ చిన్న నుంచి మీరు చదవచ్చు అలాగే పేతురు గారు రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయము మొదటి నుంచి మీరు చదివితే అనేకులు వారి ఊకరి చేస్తున్న అనుసరించి నడుస్తారని రాయబడి ఉంటుంది వ్యవహాన్ గారు రాసినటువంటి మొదటి పత్రిక రెండవ అధ్యాయము పద్దెనిమిదవ మీరు చదవచ్చు ఇలాంటి ఒకటి రెండు కాదు కొన్ని వందల వచనాలు దైవ గ్రంథంలో రాయబడ్డాయి వాటిని అనుసరించేవారు ఉన్నత ఉన్నట్టుగా బోధించేవారు మెప్పు మెప్పుకోరకుండా దేవుని చిత్తానికి లోబడేవారు ఈ కడవరి దినాల్లో చాలా తక్కువ మంది ఉన్నారు తక్కువ మంది ఉంటారు కూడా ఉంటారు ఎందుకంటే ఇరుకు మారమ ఇరుకు ద్వారమున ప్రవేశింప పోరాడు అనేకులు ప్రవేశింప జూతురు కానీ వారి వలన కాదు అలాంటి పరిస్థితిలో ప్రకాష్ గారు చనిపోవడం చాలా శోచనీయం చాలా బాధాకరం ఆయన కుటుంబానికి ఆదరణ లభించాలని ఒక రెండు నిమిషాలు మనం ఆయన కొరకు ప్రార్థన చేద్దాం ఆయన కుటుంబం కొరకు ప్రార్థన చేద్దాం ఆయన కొరకు చేసేది ఏమీ లేదు ఆయన దేవుని సన్నిధిలో ఉంటారని నేను నమ్ముతున్నాను ఆయన కుటుంబం కొరకు ప్రార్థన చేద్దాం ప్రార్థన మహాపరిషుతుడైన మా తండ్రి మహోన్నతుడు తయగల దేవకృప కృపగల ప్రభ మనుషులు వచ్చిన వారు వచ్చినట్టుగా ఈ లోకంలో ఉండిపోకుండా తమ పనులు ముగించుకుని అవి మంచివో చెటవో తమ ఖాతాలో వేసుకుని వెళ్ళిపోతున్నారు అలా మీ సేవకుడు తండ్రి లోకాన్ని విడిచిపెట్టి తన పరిచయం ముగించుకుని మీ సన్నిధికి చేరుకున్నారు ఆయనను బట్టి ఎంతో మంది క్రైస్తవ బిడ్డలను ఆదరించి వాక్యానుసారంగా బలపరిచి ఖండించి గద్దించి బుద్ధి చెప్పడంలో ఆయన కూడా ఒక ప్రధాన పాత్ర పోషించినటువంటి వ్యక్తిగా తండ్రి రోజు ఆయన మీ సన్నిధిలో విశ్రాంతి పొందుతున్నారని నమ్ముతున్నాం ఆయన చేసిన సేవకు చక్కటి బహుమానాన్ని మీరు ఇచ్చారని నమ్ముతున్నాం ఆయన కుటుంబాన్ని విచివెళ్లి ఆయన కుటుంబాన్ని మీరు జ్ఞాపం చేసుకోండి మీ రూపంలో బలపరచండి మీ సహాయం దయచేయండి ఒకనొక దినాన పరదేశంలో మరలా మేము భక్తులను తిరిగి కలుసుకోబోతున్నాం అనే విశ్వాసంతో మా ఆత్మీయ జీవితాన్ని సరిదిద్దుకుంటూ ముందుకు వెళ్ళడానికి సహాయం దయచేయండి ఆయనతో పాటు సువార్త పరిచర్యలో ఎంతమంది సహకారులుగా నిలబడ్డారో ప్రభా ఎంతమంది ఆయన పరిచర్యలో ఆయన ప్రోత్సహించారో ఎంతమంది ఆయన వెనక నిలబడి ఆయనను ముందుకు నడిపించారో కనబడకుండా వారందరికీ కూడా ఆయన చేసిన పరిచర్య దీవెన ఆశీర్వాదాలు వారందరి కుటుంబాల మీద నిలిచి ఉంటాయని మేము ప్రగాఢంగా విశ్వసిస్తున్నాం ఆ కుటుంబాలకు కూడా ఓదార్పు ఆదరణ దయచేయండి ఘనత మహిమ ప్రభావములు మీకు మాత్రమే ఆరోపిస్తూ ఈ దినపు దీవెన ఆశీర్వాదాలతో మమ్మల్ని నింపి చక్కటి జీవవాక్యాన్ని మా హృదయాలకు అందించమని వేడుకుంటూ పరలోకపు జవాబు మీ అద్దరు నుండి పొందుకుని మా కన్న తండ్రి ఆమె